చూడండి ఎంత బాగుందో కదా, స్మెల్ అయితే అదిరిపోతుందండి.
సరిపోతుంది మరి, చాలా వేడిగా ఉన్నది, నోట్లో పెడదామంటే.
రొయ్యల పులావ్ రెడీ అయిపోయిందండి. ఎంత బాగా వచ్చిందో చక్కగా.
ఆ ఉల్లిపాయలు నాకే.
<laughs> చూసారా పొడి పొడిగా ఉల్లిపాయలు బాగుంటాయి, అందుకని పోటీ పడుతున్నారు.
నాకు కూడా.
ఇదిగోండి ఉల్లిపాయలు. ఈ గ్లాస్తో 2 గ్లాసులున్నర బాస్మతి రైస్ తీసుకున్నానండి. మనం పులావ్ ప్రిపేర్ చేసే ముందు ఈ కడిగేసుకుని నానబెట్టుకోవాలి. ఎక్కువ ప్రెస్ చేస్తూ కడగకూడదండి, పై పైన ఈ విధంగా కడగాలి బాస్మతి రైస్. ఇదిగోండి 2 సార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత నీళ్ళు ఫుల్గా పోసి నానబెట్టాలి. బాస్మతి రైస్కి నీళ్ళు ఫుల్గా ఉండాలండి. మనం సమానంగా పోసామనుకోండి నీళ్ళు లాగేస్తాయి కదా బియ్యం, అప్పుడు ఇరిగిపోతాయి అన్నమాట. అందు గురించి ఇంత ఫుల్గా వేసి నానబెట్టాలి. ఈ పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేద్దామండి. ఈ గ్లాస్తో 2.5 గ్లాసులు రైస్ తీసుకున్నాను కదండి. అలాగే 5 గ్లాసులు నీళ్ళు పోయాలి మన లెక్క ప్రకారంగా అయితేనే. నేను ఒక హాఫ్ గ్లాస్ తక్కువ వేసి 4.5 గ్లాసులు నీళ్ళు పోస్తున్నానండి. 3, 4, ఇదిగోండి 4.5 నీళ్ళు పోసుకుని పక్క స్టవ్ మీద పెట్టేసి ఈ నీళ్లను మరగబెట్టాలి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో ఒక చక్కని నాన్ వెజ్ తోటి మంచి రెసిపీ చేస్తున్నానండి. అదేంటంటే రొయ్యలు పులావ్ అన్నమాట. దానికి కావాల్సినవి రొయ్యలు కావాలి కదా ఫస్ట్. ఇదిగోండి 3/4 కేజీ రొయ్యలు, కొంచెం మీడియం సైజ్ అండి. ఇదిగోండి ఈ సైజులో ఉన్నాయి. ఆల్రెడీ క్లీన్ చేసేసానండి. రొయ్యలు క్లీన్ చేయడం మీకు చాలాసార్లు నేను వీడియో చేసి పెట్టాను, అందుకని ఇంకా వీడియో తీయలేదన్నమాట. ఇప్పుడు ఇవి కంప్లీట్గా క్లీన్ చేసేసాను. పైన పేగు కూడా తీసేసుకోవాలన్నమాట రొయ్యలకి. మొత్తం ఆ విధంగా క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే మనం పులావ్ చేసుకునేటప్పుడు మనం చన్నీళ్ళు పోయకోకుండా పులావ్లోని వేడి నీళ్ళు పోయడం కోసం ఇదిగోండి ఒక పాత్రలో నేను నీళ్లు కూడా కొలిచేసి పెట్టేశాను. 2.5 గ్లాసులు బియ్యానికి 5 గ్లాసులు నీళ్ళకి పోయాలి కదండి, అటువంటిది ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు తగ్గించి 4.5 గ్లాసులు ఈ పాత్రలో పెట్టాను అనమాట. మనం ఇక్కడ మసాలా ప్రిపేర్ చేసుకునే లోపల ఈ నీళ్ళు కూడా కాగుతూ ఉంటాయండి. అప్పుడు చాలా రుచిగా ఉంటుంది అనమాట ఆ విధంగా చేసుకుంటేనే, చన్నీళ్ళు పోయకోకుండా చేసుకుంటేనే. ఓకే, సేమ్ రెస్టారెంట్ స్టైల్లో ఏ విధంగా చేస్తారో నేను అదే విధంగా చేస్తున్నాను. ఓకే, ఘాటుగా ఉండదు, ప్లెయిన్గా ఉంటుంది, సూపర్ టేస్ట్లా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేస్తానండి. ఇదిగోండి, ఫస్ట్ రొయ్యలు బాయిల్ చేసుకోవాలి మనం. ఇదిగోండి, 3/4 కేజీ రొయ్యలు ఇవి. రొయ్యలు ఈ కళాయిలో వేసేసుకోవాలండి. వేసేసి ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా కలిపేయాలి. ఇప్పుడు ఈ రొయ్యల్లో నుంచి వాటర్ వదులుతుందండి. ఆ వాటర్ అంతా వదిలిన తర్వాత కొంచెం కుక్ అయిన తర్వాత అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఓకే, మూత పెట్టేద్దామండి. ఇంకొద్దిసేపు ఉడకాలి ఇవి. ఇదిగోండి, వాటర్ అంతా వస్తుందండి బయటికి. ఇదిగో చూసారా, ఇలా చేసామనుకోండి కొంచెం నీసు వాసన రాకుండా ఉంటుంది రొయ్యలు. డైరెక్ట్గాను చేసుకోవచ్చు, ఈ విధంగాను చేసుకోవచ్చు. నేను పులావ్కి కాబట్టి నేను ఈ విధంగా ఫస్ట్ రొయ్యలు బాయిల్ చేసి పసుపు వేసి బాయిల్ చేసి చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసి మనం మసాలాలన్నీ రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి, మనకి రొయ్యల పులావ్కి నేను ఒక మసాలా ప్రిపేర్ చేశానండి. ఇదేంటంటే ఒక స్పూను జీలకర్ర, 4-5 పొట్టు వలిసేసిన వెల్లుల్లి రేకలు, 2 యాలకులు, 2 లవంగాలు, ఒక స్పూను గసగసాలు, ఇవన్నీ కలిపి నేను మెత్తగా పొడి చేసి రెడీ చేసి ఉంచానండి. రొయ్యలకి ఈ విధంగానే మసాలా ప్రిపేర్ చేసేస్తానండి, చాలా బాగుంటుంది అనమాట. ఓకే, ఇప్పుడు రొయ్యలు ఎంతవరకు వచ్చినాయో చూద్దాం, ఆగండి. ఇదిగోండి, చక్కగా ఉడికిపోతున్నాయి. ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు ఉడకనివ్వకూడదు. కొంచెం ఇంకొక 2 మినిట్స్ ఉడికిన తర్వాత మనం రొయ్యలు తీసేసుకోవాలి. గట్టిగా అయిపోతాయి అన్నమాట. నీళ్ళన్నీ ఎగిరే వరకు ఉంచామనుకోండి రొయ్యలు చాలా గట్టిగా అయిపోతాయి, రబ్బర్లా సాగుతాయండి. అందు గురించి ఇంకొక 2 మినిట్స్ అయిన తర్వాత తీసేసుకుందాం మనం. బాయిల్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయినాయి. ఇవి పక్కన పెట్టేసుకుందామండి. ఇదిగోండి, పులావ్ ప్రిపేర్ చేసుకోవడం కోసం కొంచెం మందపాటి పాత్ర పెట్టాలండి. నేను కుక్కర్ పెట్టాను. ఓకే, ఇందులో ఒక 2-3 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నేను 3 స్పూన్లు వేస్తున్నానండి. అలాగే 2 గరిటెలు ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ వేడైంది. 4 అనాస పువ్వు తీసుకున్నానండి, చిన్న చిన్నవి అనమాట. అలాగే మరటి మొగ్గలు 5-6 తీసుకోవాలి, ఇవి చిన్నవండి ఇవి కూడాను. అలాగే 6 యాలకులు, 5 లవంగ మొగ్గలు, ఒక బిర్యానీ ఆకు, 1 ఇంచు దాల్చిన చెక్క, హాఫ్ టీ స్పూన్ షాజీరా. ఇవన్నీ కొంచెం ఫ్రై అవ్వాలండి.
ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 2 చిన్న చిన్న ఉల్లిపాయలు తీసుకుని సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 5-6 పచ్చిమిరపకాయలు తీసుకుని సగానికి ఇలా చీల్చేసి వేసుకోవాలండి. ఇవి చక్కగా దోరగా వేగాలన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా వేగిన తర్వాత 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేగాలి. ఇదిగోండి, ఈ విధంగా వేగిపోయిన తర్వాత చిన్నుల్లిపాయలు, సాంబార్ ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఈ పులావ్కి ఇంత సైజు ఉల్లిపాయలు వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇవన్నీ వేగిపోయిన తర్వాత వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు ఉండగా మీరు చిన్న ఉల్లిపాయలు కట్ చేసి ఎందుకు వేసారు అని అనుకోవచ్చు, కానీ ఇది గ్రేవీ కోసం వేసాను. ఇవేమో మనకి కనిపించడం కోసం, పులావ్లో కనిపించినాయి అనుకోండి తినడానికి కూడా చాలా బాగుంటాయి, చూడడానికి కూడా పులావ్ చాలా బాగుంటుంది అనమాట. అందు గురించి నేను ఈ చిన్న ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇవి ఒక 15 అలాగా తీసుకుని వేసుకోవాలండి. ఇవి కొంచెం వేగాలన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. నేను స్పూనున్నర సాల్ట్ వేస్తున్నానండి. అలాగే 2 స్పూన్లు కారం వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలపాలండి. మీడియం ఫ్లేమ్ మీద వేగించాలండి. హై ఫ్లేమ్ పెడితే మనం కారం వేసాం కదా, మాడిపోద్ది అనమాట. ఇప్పుడు ఇలాగా కొద్దిసేపు వేగిన తర్వాత ఇప్పుడు మనం పచ్చిరొయ్యలు వేసేసుకోవాలి. పచ్చిరొయ్యలు వేసి బాగా కలిపేయాలి. కొద్దిసేపు ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. ఇలా కలిపేసి 1 మినిట్ మూత పెట్టేసామనుకోండి, పచ్చిరొయ్యలకు ఉప్పు కారం బాగా పడతాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు 1 మినిట్ తర్వాత ఇదిగోండి చక్కగా మగ్గుతున్నాయి. ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత ఇదిగోండి 1 స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. ఇదిగోండి మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా ఈ రొయ్యలకి మసాలా, అది కూడా వేసేసుకోవాలండి.
ఇప్పుడు ఇందులో ఒక చిన్న కట్ట పుదీనా తీసుకున్నానండి, అది వేసుకోవాలి. అలాగే కొత్తిమీర ఒక కట్ట కొత్తిమీర, కొత్తిమీర ఎక్కువ పడుతుందండి రొయ్యల బిర్యానీకి. ఇలా వేసుకుని బాగా కలిపేయాలి. ఇలా కలిపిన తర్వాత ఒక 2 గరిటెలు, ఈ పెద్ద గరిటెతోటి 2 గరిటెలు పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలపాలండి. ఇప్పుడు మనకి కావాల్సినంత గ్రేవీ వస్తుందండి. పెరుగు వేస్తే గ్రేవీ బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇదిగోండి, చక్కగా ఆయిల్ అంతా పైకి తేలి చక్కగా ఉడికిపోతుందండి గ్రేవీ అయితే. ఎంత బాగుందో, ఎంత సువాసన వస్తుందో కదండి.
చాలా వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది.
ఇదిగోండి, ఇప్పుడు ఒక నిమ్మకాయ జ్యూస్ తీసుకుని వేసుకోవాలి.
లెమన్ ఫ్లేవర్ వస్తుంది ఇప్పుడు.
లెమన్ ఫ్లేవర్ వస్తుంది. పచ్చిరొయ్యలు కదా, కొంచెం స్మెల్ అది లేకోకుండా మంచి బాగుంటుంది.
ఇంకా ఇంకా మసాలా వేసిన తర్వాత ఇంకా స్మెల్ వస్తుందండి.
లేదు, స్మెల్ రాదు, కానీ మనం అయినా ఫస్ట్ బాయిల్ చేసాం కాబట్టి స్మెల్ రాదు. ఇలా మూత పెట్టేసి ఒక 1 మినిట్ మగ్గాలండి. ఎందుకంటే పెరుగు వేసాము, ఉల్లిపాయలు ఇవన్నీ ఆయిల్లో చక్కగా మగ్గితే పులావ్ చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి చూసి ఈ విధంగా ప్రిపేర్ చేయండి. చాలామంది చేశారు పులావులు, కానీ నీళ్ళు మరక్కాసి వేయటము, అలాగే పెద్ద పెద్ద ఉల్లిపాయలు వేయటము, ఏదో చిన్న చిన్న తేడాలతోటి ఆ విధంగానే చేస్తున్నాను నేను. ఓకే, ఇప్పుడు గ్రేవీ ఏ విధంగా ఉడికిందో చూద్దామండి. అబ్బా చూడండి ఎంత బాగుందో కదా, చక్కగా ఇప్పుడే పులావ్ వాసన వచ్చేస్తుంది కదా.
మంచి ఫ్లేవర్స్ అన్నీ బాగా వస్తున్నాయి వాసన.
అవును, ఇది బాస్మతి రైస్ తోటే కాదండి, మామూలు రైస్ తోటి చేసుకోవచ్చు, చిట్టి ముత్యాలతోటి కూడా చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఈ కర్రీ కొంచెం తీసేసుకోవాలి బయటికి, ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇలా ఎందుకు తీస్తున్నానంటే మనకి రొయ్యలు ఉన్నాయి కదా, ఈ రొయ్యలు ఇలా డైరెక్ట్గా నీళ్లు పోసేసామనుకోండి మనకి రొయ్యలు చప్పదనం వస్తాయి. ఇలాగ రొయ్యలు తీసేసి కొద్దిసేపు బయట పెట్టి కొంచెం రైస్ ఉడికిన తర్వాత అప్పుడు వేశారనమాట. మన ఫ్లేమ్ తగ్గించేసుకుని ఉల్లిపాయలు ఉంచేసుకోవచ్చండి. ఉల్లిపాయలు ఉంచేసుకుని ఈ రొయ్యలు మాత్రమే తీసుకోవాలి. అప్పుడు రొయ్యలు చప్పగా లేకోకుండా చక్కగా టేస్ట్గా ఉంటుంది, మనకి పులావ్ మంచి రుచిగా ఉంటుంది అన్నమాట. ఈ ఉల్లిపాయలు వచ్చినాయి కదండి, ఉల్లిపాయలు మళ్ళీ తిరిగి అందులో వేసేస్తున్నాను.
ఇప్పుడు ఇందులో రైస్ వేసేసుకోవాలండి. నీళ్లు రాకోకుండా వేసుకోవాలి. మనం నీళ్లు కరెక్ట్ కొలత పెట్టుకున్నాం కదండి, ఆ ప్రకారంగా చేసుకోవాలి. బాస్మతి రైస్లో కొంచెం నీళ్ళు ఎక్కువని అంటే మెత్త మెత్తగా ఉన్నట్టుగా ఉంటుంది అనమాట. అందు గురించి మనం నీళ్ళు రాకోకుండా ఇలా వేసుకోవాలి. బియ్యం వేసిన తర్వాత జాగ్రత్తగా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసిన తర్వాత ఒక హాఫ్ మినిట్ ఇలా ఉంచితే ఈ బియ్యం కూడా ఈ నూనెలో చక్కగా మగ్గుతాయి అన్నమాట. నీళ్ళు కూడా మరుగుతున్నాయండి. ఈ నీళ్ళు పోసేసి ఇదిగోండి, చన్నీళ్ళు పోసామనుకోండి ఇదంతా చల్లగా అయిపోయి టేస్ట్ తగ్గుతుంది అనమాట. అందుకని వేడి నీళ్ళు కాసేసి పోసారండి ఆవిడ. నీళ్ళు పోసిన తర్వాత ఒకసారి ఇలా కలిపేసి మనం రైస్ నీళ్లు వేసాం కదా, ఉప్పు ఎలా ఉందో చూసుకోవాలి. చప్పగా ఉందండి, కొంచెం సాల్ట్ పడుతుంది. ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ వేసేసుకున్నాం అనుకోండి సరిపోద్ది. మసాలాలో కూడా ఉంది కదా సాల్ట్, అది ఇది కలిసి సరిపోద్ది అనమాట. మూత పెట్టేసి చక్కగా ఉడకనివ్వాలి. ఇదిగోండి బిర్యానీ సగం ఉడికిపోయింది. ఈ విధంగా అవ్వాలన్నమాట. ఓకే, ఇదిగోండి ఇంకా కొంచెం వాటర్ ఉన్నదనమాట. ఇలా ఉన్నప్పుడే మనం ఏం చేయాలంటే ఇదిగోండి మసాలా అంతా వేసేసుకోవాలి. ఇలా వేసేసి ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. వేసేసిన తర్వాత ఇదంతా ఒకసారి ఈ రైస్లో కలిపేయాలి. నెయ్యి వేసుకోవాలండి పైన. నెయ్యి వేసుకుంటే చక్కగా పొడి పొడిగా బాగుంటుంది అనమాట రైస్, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇలా వేసేసిన తర్వాత మూత పెట్టేసి మనం ఏం చేయాలంటే ఇలాగ ఒక తవా పెట్టేయాలండి. వాడనివి ఉంటాయి కదా, ఇలా పెట్టేసుకుని కొంచెం మీడియం ఫ్లేమ్ మీద పెట్టామనుకోండి మనకి రైస్ మాడుకోకుండా ఉంటుంది, అడుగుని చక్కగా నిదానంగా ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు దీనిపైన కూడా వెయిట్ పెట్టేయాలి. కొంచెం బరువు పెట్టేసామనుకోండి పైనుంచి కూడా ఆవిరి పోకోకుండా మంచిగా కుక్ అవుతుందండి. ఓకే, ఈ లోపల మనం పెరుగు పచ్చడి చేసుకుందాం.
మరి ఏం చేస్తున్నావు?
ఇదే రొయ్యల పులావ్ చేస్తున్నాను నాన్న. ఈ విధంగా కలిపేసుకోవాలండి పెరుగు.
ఓకే.
గుమగుమలు ఆడిపోతుందిరా బాబు.
పెరుగు చట్నీ చేస్తున్నాను బుజ్జి.
ఓకే.
ఇదిగోండి ఒక ఉల్లిపాయ ఇలాగా పొడవుగా కట్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది.
ఇదిగో ఒక పచ్చిమిరపకాయ తీసుకుని ఇలాగ సన్నగా తరిగేసి వేసుకోవాలండి. ఇదిగోండి కొంచెం తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇదిగోండి పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు బాగా కలిపేయాలండి. మనకి రొయ్యల పులావ్కి ఈ పెరుగు పచ్చడి చాలా బాగుంటుంది అన్నమాట. మన మసాలాలు ఉంటాయి కదండి, పులావులు కానీ బిర్యానీలు కానీ చేసుకున్నప్పుడు ఆ మసాలా ఘాటు తగ్గడానికి ఇలా పెరుగు చట్నీ వేసి తింటే కొంచెం చల్లగా ఉంటుంది పొట్టలో. ఓకే, పెరుగు చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి రొయ్యలు పులావ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూసేద్దాం వెళ్ళి. ఓకే రండి మరి. ఇదిగోండి నోరూరించే రొయ్యల పులావ్ రెడీ అయిపోయిందండి. ఎంత బాగా వచ్చిందో చక్కగా.
ఆ ఉల్లిపాయలు నాకే.
చూసారా పొడి పొడిగా ఉల్లిపాయలు బాగుంటాయి, అందుకని పోటీ పడుతున్నారు.
నాకు కూడా
ఇదిగోండి ఉల్లిపాయలు ఎంత బాగున్నాయో, చాలా బాగుంటాయండి. పులావ్లో కానీ బిర్యానీలో కానీ ఉల్లిపాయలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఓకే అండి, ఇప్పుడు మా వారికి వడ్డిస్తాను. ఈయన చాలా హడావిడి పడుతున్నారు.
హడావిడిగా ఉంది, ఇప్పుడు తినేద్దామని చూస్తా ఉంటే నువ్వేమో
చక్కగా ఈయన అరిటాకు భోజనం అనమాట. అరిటాకులో
వేడి వేడి బిర్యానీ అరిటాకులో చాలా బాగుంటుంది.
బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో కదా, స్మెల్ అయితే అదిరిపోతుందండి.
సరిపోతుంది మరి, చాలా వేడిగా ఉన్నది, నోట్లో పెడదామంటే.
టేస్ట్ చూసి చెప్పండి.
రొయ్య భలే గట్టిగా లేకుండా చాలా స్మూత్గా ఉంది, సాఫ్ట్గా ఉంది.
సాఫ్ట్గా ఉంది కదా. టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి అసలు ఫస్ట్.
టేస్ట్ అదిరిపోతుంది, ఇంకా వాసన అదిరిపోతుంది. సూపరు. ఆహా, చాలా బాగుంది.
ఉల్లిపాయలు చక్కగా ఇలాంటి ఉల్లిపాయలు వేసుకుంటే పలావ్కి కానీ బిర్యానీకి కానీ కదా భలే సాఫ్ట్గా అయిపోతాయి.
ఈ ఉల్లిపాయలు ఎందుకుంటే చాలా బాగుంది, చాలా బాగా చేసావు.
పెరుగు చట్నీ బాగా చేశాను. పెరుగు చట్నీ కూడా చేశానండి ఇందులోకి. ఇక
పెరుగు చట్నీ ఇప్పుడు పెరుగు చట్నీ తర్వాత తీసుకుంటాను, ఇప్పుడు రైస్ తినేయండి.
ఫస్ట్ తినాలి, తిన్న తర్వాత అప్పుడు లాస్ట్ని కొంచెం పెరుగు చట్నీ వేసుకుని తినాలి. ఇదిగో ఉల్లిపాయ పెట్టుకోలేదు, కీరా దోశ నిమ్మకాయ పిండుకోలేదు.
అవన్నీ పెట్టుకుంటా.
చాలా బాగా కుదిరిందండి. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగాను. రొయ్యలు ఏమంటే చప్పగా లేకుండా ఉన్నాయి కదా,
చాలా చప్పగలేవు, చాలా బాగున్నాయి. సాల్ట్ కారం బాగా పట్టింది ఇది.
ఎందుకంటే మనం డైరెక్ట్గా నీళ్ళు వేసి వండేసామనుకోండి, వాటిని ఉన్న ఉప్పు కారం అంతా పోతుంది, నీళ్ళల్లో ఉడుకుతుంది అనమాట. అందుకని చప్పదనం వస్తుంది. ఇలాగే ఉప్పు కారం మసాలాతోటి ఉండి తీసి పక్కన పెట్టుకుని చక్కగా రైస్ కొంచెం ఉడికిపోయిన తర్వాత కలిపామనుకోండి, ఆ ఫ్లేవర్ వాటిని అలాగే ఉంటుంది.
ఉడికించావు కదా ఇట్లని,
అవును.
అందువల్ల చాలా బాగున్నాయి అనమాట.
అవును. అదే.
వీటిలో ఉన్న ఫ్యాట్ అని ఉంటే అన్నింటిలో కలిగిపోయింది.
అవును.
ఏం తిన్నా పర్లేదు, ఇంకా ఫ్యాట్ వస్తుందనే వేసాం.
కొంచెం స్మెల్ కూడా లేకుండా ఉంటాయి ఆ విధంగా చేసుకుంటే.
స్మెల్ లేదు అసలు.
ఓకే అండి, నేను మనం అనుకున్న విధంగా వచ్చింది, చాలా బాగా వచ్చిందండి.
బాగుందే, చాలా బాగుంది.
ట్రై చేయండి ఒకసారి ఈ విధంగాను, మీకు తేడా తెలిసిపోతుంది. సూపర్గా కుదిరిందండి, చక్కని పులావ్ అనమాట ఇది.
మన అబ్బాయి నోరు ఊరిపోతుంది.
ఓకే అండి, మరి మా పిల్లలకి పెట్టుకోవాలి కదా నేను. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.